Present Indian cinema దగ్గర రాబోతున్న పలు భారీ చిత్రాల్లో దర్శకుడు Prashanth Neel, talented hero, man of masses junior NTR కలయికలో చేస్తున్న సినిమా ఒకటి. కాగా ఈ చిత్రం ఎప్పుడో అనౌన్స్ అవ్వగా ఇప్పుడు ఫైనల్గా పట్టాలెక్కింది. Mythri movie makers, NTR arts కలిసి ఈ సినిమాని నిర్మిస్తున్నాయి. రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. ఇక రీసెంట్గానే ఎన్టీఆర్ సెట్స్లోకి జాయిన్ అయిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈ మూవీ కోసం ఎన్టీఆర్ తన లుక్ పూర్తిగా మార్చేశాడు. గుర్తుపట్టలేనంతగా బక్కచిక్కి స్లిమ్లోకి మారిపోయాడు. ఇక ఎన్టీఆర్ ఇప్పుడు ఫస్ట్ షెడ్యూల్ను ఫినిష్ చేసుకున్నాడని సమాచారం అందుతోంది. అయితే తాజాగా ఈ మూవీ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. వినిపిస్తున్న అప్డేట్ ప్రకారం ఈ సినిమాలో ఒక గ్రాండ్ స్పెషల్ సాంగ్ ఉండబోతుందట. ఈ సాంగ్లో రష్మిక మందన్న కనిపించబోతుందని, ఇప్పటికే ప్రశాంత్ నీల్ ఆమెను అప్రోచ్ అయ్యాడని, రష్మిక మందన్న కూడా సాంగ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తోంది. అది కూడా ఈ సాంగ్ కథకు అనుగుణంగా సెకండ్ హాఫ్లో వస్తుందని టాక్ అయితే వినిపిస్తోంది. మరి ఈ వార్తలో ఎంతవరకు వాస్తవం ఉందో వేచి చూడాలి. ప్రజెంట్ రష్మిక కెరీర్ కూడా ఫుల్ ఫామ్లో ఉంది. చేతిలో ఈ అమ్మడికి అరడజను పైగా సినిమాలు ఉన్నాయి. మరి తారక్తో రష్మిక నిజంగానే ఆడి పాడనుందా అనేది మాత్రం తెలియాల్సి ఉంది.